Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ పిఏ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం.
పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం?
సెక్సువల్ గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు.
దేనికోసం నీకు? దేనికోసం?
వెళ్ళడం కాదు సార్, మా హస్బెండ్ 2021 మేలో చనిపోయారు, కరోనాతో చనిపోయారు సార్. తర్వాత డిసెంబర్ లో నాకు జాబ్ వచ్చింది. జాబ్ పరంగా డబ్బులు తీసుకొని నాకు జాబ్ ఇప్పిస్తాననేసి 5 లక్షలు 6 లక్షలు తీసుకున్నాడు సార్. అది ఫోన్ పే క్యాష్ హ్యాండ్ పరంగా చాలా క్యాష్ తీసుకున్నాడు. అయితే అది జడ్పీ కట్టలేదని తెలిసి మేము అడగడం జరిగింది. అప్పుడేంచి మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం, ఇలా మీ పిఏను మీ అరెస్ట్ చేస్తున్నారు, డబ్బులు ఇలా తీసుకున్నారు చేశారని చెప్పాను. చెప్పినా మా పిఏ మీద అంటావా చేస్తావా అనేసి గుమ్మలక్ష్మీపురం దగ్గర కొండకింగు అని ట్రాన్స్ఫర్ చేశారు సార్. ట్రాన్స్ఫర్ చేసేస్తే నేనేం తప్పు చేయలేదు మేడం అనేసి మా స్టాఫ్ నా పిల్లలతో వెళ్ళి అడగడం జరిగింది. అక్కడ 30 మంది జనం మధ్యన నన్ను తిట్టడం జరిగింది సార్. పృథ్వీ వాళ్ళ అబ్బాయి మీద సార్.
అబ్బాయి వాళ్ళ అబ్బాయి ఏం చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు, ఒకసారి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు సార్.
ఎవరు? మినిస్టర్ గారు కొడుకండి?
అవునండి.
ఏం పేరమ్మా?
పృథ్వీ.
మినిస్టర్ గారి పిఏ పేరు ఏంటన్నారు?
బందాప్ సతీష్. డబ్బులు ఇవ్వాలనేసి జడ్పీకి నా జాబ్ పరంగా డబ్బులు ఇవ్వాలనేసి తీసుకున్నాడు సార్. వెళ్ళి కనుక్కుంటే జడ్పీ వాళ్ళు పైసా కూడా తీసుకోలేదమ్మా, నీ కారుణ్య నియమా కింద మీ భర్తది నీకు ఇచ్చాను జాబ్ అని తెలిసింది సార్. తెలిసిన తర్వాత మినిస్టర్ పిఎన్ నిలదీశాం సార్. నిలదీస్తే మా పిఏ మీద వీళ్ళ మీద ఇదేస్తావా అనేసి నన్ను గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేస్తారు సార్. మేడం మా స్టాఫ్ అందరితో వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది సార్. వెళ్తే 2-3 సార్లు "ఓ, నువ్వు నా పిఏ మీద లేనిపోని నిందలు వేసుకొని ఇచ్చేస్తావు, చేస్తే అక్కడ జాబ్ చేయి, లేకపోతే మాని" అన్నారు సార్. జూన్ నుంచి మొన్న మే నిన్న 17వ తేదీన హైకోర్టుకు ఆశ్రయించాను సార్. హైకోర్టుకు ఆశ్రయిస్తే ఆ హైకోర్టు లాయర్ నుంచి నా పరంగా కేసు గెలిచారు, ఇచ్చే తీర్పు ఇచ్చారు సార్. ఇక్కడ సాలూరు ఎండిఓ ఆఫీస్ లో జాయిన్ అవ్వు అనేసి ఆర్డర్ పరంగా ఇచ్చారు సార్.
అది ఓర్వలేక నాకు సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా గాయపరచడం, కొట్టడం జరిగింది. ఇంటికి కూడా వచ్చి చాలా రభస చేసి ఇబ్బంది పెట్టాడు సార్. వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్. మినిస్టర్ పిఏ కూడా వచ్చారు. బర్త్డే రోజు 24 రాత్రి కూడా ఇబ్బంది తాగేసి వచ్చేసి నువ్వు
చెప్పు చెప్పు, పర్లేదు, మా ఏడ.
నువ్వు గంట వచ్చి వెళ్ళు.